Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే 32వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. విల్సన్ కోసం గోల్డీ హాస్పిటల్కి వచ్చేసరికి దామోదర్ మయాంక్తో పాటు అక్కడే ఉంటాడు. గోల్డీ సాధన ట్రీట్మెంట్ చేస్తుంది. భుజానికి కింద గాయమైంది, నువ్వు కంగారు పడకు అని చెప్తాడు మయాంక్. మయాంక్ మాటకి గ్లాస్ డోర్ దగ్గరికి వెళ్ళి భయపడుతూనే లోపలికి చూస్తుంది గోల్డీ. సాధన డోర్ వైపు చూసి లోపలికి రమ్మన్నట్టుగా సైగ చేసి, నర్స్ మా వాళ్ళని లోపలికి పంపించు, వచ్చిన వాళ్ళకి ప్రికాషన్స్ అండ్ శానిటైజర్ వాడు అని చెప్పి దగ్గరికి వచ్చిన గోల్డీ వైపు చూసి ఏం కాలేదు భయపడకు అని నవ్వుతుంది. విల్సన్కి దెబ్బ తగిలిన దగ్గర మాత్రమే మత్తు ఇవ్వడం వల్ల గోల్డీ వైపు చూసి ఆమె చేతిని పట్టుకుంటాడు. అతను పట్టుకున్న చేతిని విసురుగా వెనక్కి నెట్టి కన్నీళ్లు తుడుచుకుంటూ ఒక పక్కకి నిల్చుని సాధన ట్రీట్మెంట్ చేస్తుంటే కారుతున్న రక్తాన్ని చూసి కళ్ళు గట్టిగా మూసుకుని చేతులు జోడించి జీసస్ జీసస్ అంటూ పెదాలు కదిలిస్తూ ఉంటుంది. ఈ పిచ్చిది అన్నేళ్లుగా ఇంత ప్రేమ ఎక్కడ దాచుకుంది అనుకుంటూ తన వైపే ప్రేమగా చూస్తూ ఉంటాడు విల్సన్. సాధన ఒక అరగంటకి నర్స్ హెల్ప్తో ట్రీట్మెంట్ అవ్వగొట్టి బయటికి వెళ్తూ మావయ్య గారికి ఎలా ఉంది డాక్టర్ అంటూ మయాంక్ తండ్రిని ఉంచిన గదికి వెళ్తుంది. విల్సన్ రూమ్కి షిఫ్ట్ చేసేసరికి గోల్డీ, దామోదర్ ఆ గదిలోకి వెళ్తారు. దామోదర్ విల్సన్ తలనిమిరి కాసేపు విశ్రాంతి తీసుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్తాడు. ఆపరేషన్ స్టార్ట్ అయినప్పటి నుండి ఏడుస్తున్నావు, ఫ్లూయిడ్ కూడా అయిపోయింది, నీ కన్నీళ్ళు అయిపోవట్లేదు అంటూ చమత్కారంగా నవ్వుతాడు విల్సన్. గోల్డీకి చిర్రెత్తుకొచ్చి రే విల్సన్ అని కోపంగా అరుస్తుంది. రేయా, నేను నీ మొగుణ్ణే అంటూ లేవబోతాడు. విల్సన్ లేస్తూ ఉంటే అతని దగ్గరకొచ్చి, నీకు నీ లైఫ్ అంటే లెక్కలేదు, కనీసం నేను ఉన్నానని కూడా లేదా విల్సన్ నీకు? నీ వల్ల నేనేమైనా చేసుకుంటే అమ్మా నాన్న ఏమైపోవాలి, నిన్ను నమ్ముకుని ఉన్న ఈ ముగ్గురిని చంపేస్తావా అంటూ కన్నీళ్లు కారుస్తుంది. విల్సన్ గోల్డీ చెంప మీద చెయ్యేసి, సారీరా, రియల్లీ సారీ, ప్రణ్షుబాయ్ చేతితో అనుని కాల్చేలాగా చేస్తాడు ఆ విపాక్ష, అందుకే తప్పలేదు, ఇంకోసారి ఇది రిపీట్ అవ్వదు, నువ్వింతసేపు ఏడుస్తుంటే నాకు గుండెల్లో నొప్పి ఎక్కువ అవుతుంది అంటూ గోల్డీ వైపే చూస్తాడు. గోల్డీ విల్సన్ నుదుటి మీద ముద్దు పెట్టి పడుకో అంటూ అతన్ని పడుకోబెట్టి తనకు కూడా అయిన గాయం వల్ల విల్సన్ పక్కన కూర్చుని పడుకుంటుంది. మయాంక్ అలిసిన సాధన ముఖం దాహం వేస్తుందేమో ఊరికే తడుపుతున్న పెదాలను చూసి సాధన బయటకొచ్చి తన క్యాబిన్లోకి వెళ్లే వరకుండి వెనకే వెళ్తాడు. సాధన లోపలికొచ్చిన మయాంక్ వైపే చూసి, మయాంక్ కాసేపు పడుకో, అలసిపోయావు అంటూ దగ్గరకు వస్తుంది. నేను కాదు, నువ్వు అలసిపోయావు, మొన్నటి నుండి రెస్ట్ ఫుడ్ రెండూ లేవు, మొత్తం మన వాళ్ళే అవ్వడం వల్ల నువ్వు ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది కదా అంటూ వాడిన సాధన పెదవుల్ని ఒక 2 నిమిషాలు ముద్దు పెట్టి వదిలి తడైన వాటిని చూసి స్నానం చేస్తావా అని అడుగుతాడు. నో రెస్ట్, రెస్ట్ తీసుకుందాం అంటూ మయాంక్ గుండెల మీద తలవాలుస్తుంది.
మయాంక్ ఆమెని కొంచెం ఎత్తుకొని తీసుకుని వెళ్ళి అక్కడే ఆమెతో పాటు పడుకొని తల నిమురుతాడు. ఒక్కసారి నీకు దామోదర్ అంకుల్కి DNA చేద్దాం మయాంక్ అని అతని పైకి పూర్తిగా పడుకొని అడుగుతుంది. వాళ్ళు నా అమ్మ నాన్న అని నేను అమ్మ డైరీలో ఎప్పుడో చదివాను సాధన అంటూ కళ్ళు మూసుకుంటాడు. అంటే ఒకరోజు నాన్న గదిలో అమ్మ డైరీ దొరికింది. ప్రంచు పుట్టినరోజు 2 గంటల ముందు యశోద అమ్మకి నేను పుట్టానట. అమ్మకు కూడా అబ్బాయి పుట్టి చనిపోయాడట. ఆ ధర్మేంద్ర మా అమ్మ నాన్న యశోదమ్మ దామోదర్ నాన్న ఆస్తి మొత్తం తనకే కావాలని చనిపోయిన బిడ్డని యశోద అమ్మ దగ్గర పెట్టి నన్ను అమ్మకిచ్చాడట. కొన్ని సంవత్సరాల తర్వాత అమ్మకి ధర్మేంద్రకి జరిగిన ఏదో గొడవలో అతను హాస్పిటల్లో చేసింది తెలిసిందట. ఈ విషయం మా నాన్నకి లెటర్ రాసి తన డైరీలో కూడా రాసి ధర్మేంద్ర మెట్ల మీద నుండి పడేసేసరికి చనిపోయింది. తర్వాత ప్రంచు యశోదమ్మని ఏదో అన్నాడని కొట్టాడుగా, ఆ టైంలో లేవకుండా ఏమైనా చేశాడేమో అనుకుంటా మా డాడీని. నేను ట్రీట్మెంట్ ఇస్తున్నానుగా, తగ్గిపోతుందిలే. అమ్మ వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ఇష్టమైతే నేను కూడా వాళ్ళందరికీ కొడుకులా ఉంటాను అంటూ సాధన నిద్రపోవడం చూసి thanks రా అండ్ సారీ నా ప్రేమ కోసం ఇబ్బంది పెట్టినందుకు అనుకుంటూ నిద్రలోకి వెళ్తాడు. శ్రద్ధ సాధ్విని చేతుల్లోకి ఎత్తుకొని హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతాడు. అని తలూపి శ్రద్ధ చెంపని ముద్దు పెట్టి I love you రా అని చెప్తుంది. అయ్యా ఇది అసలు టైమేనా? బాగైన రోజు తర్వాత రోజు చెప్పు, నా ప్రతాపం మొత్తం చూయించి మన బేబీని తొందరగా ఎత్తుకోవాలి. బేబీ ఏంటి అని అడుగుతుంది సాధ్వి. శ్రద్ధ సాధ్విని తీసుకుని జాగ్రత్తగా సీట్లో కూర్చోబెట్టి నీకు యూట్రస్ ప్రాబ్లం మొత్తం సాధన క్లియర్ చేసేసింది అని చెప్తాడు. అతని మాటకి నమ్మలేనట్టుగా శ్రద్ధ అంటూ అతని ముఖం దోసిట్లోకి తీసుకుని అడుగుతుంది. నిజం రా, నీకు ఏ ప్రాబ్లం లేదు, నువ్వు నాన్నకి మేనకోడలివి అంటూ జరిగింది మొత్తం చెప్తాడు శ్రద్ధ. శ్రద్ధ మాటకి తండ్రి చనిపోయాడని బాధగా ఉన్న వీటన్నిటినీ మరిపించే తన అమ్మతనం తనకు తిరిగొచ్చిందని ఆనందంగా శ్రద్ధ చెంపలు మొత్తం ముద్దులు పెడుతూ, శ్రద్ధ హాస్పిటల్కి వద్దు, నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళి నీ సొంతం చేసుకోరా, నాకు అమ్మని అవుతాను అంటే నమ్మకం కుదరట్లేదు అంటూ ఏడుస్తుంది. శ్రద్ధ నవ్వుతూ, నువ్వు ఈ గాయాలన్నీ తగ్గించుకుని నా భార్యగా పూర్తిగా నా సొంతం అవ్వురా, నువ్వు అమ్మని అమ్మ అని పిలిపించుకునేలా చేసే బాధ్యత నాది అని కన్ను కొడతాడు. అతడి చమత్కారానికి నవ్వుకుంటూ నొప్పంతా ఎగిరిపోయింది తెలుసా అంటూ ప్రేమగా శ్రద్ధ ముఖం చూస్తూ కొన్ని నిమిషాల కాలం గడిపేస్తుంది సాధ్వి. ఆమె తలని చిన్నగా ఢీకొట్టి అక్కడి నుండి హాస్పిటల్కి తీసుకెళ్లి మయాంక్ సాధన పడుకోవడం చూసి వేరే డాక్టర్ చేత సాధ్విని చూయించి దామోదర్ పక్కన కూర్చొని అతని భుజం మీదకి మెల్లగా తూగుతూ నిద్రలోకి జారుకుంటాడు.
దామోదర్ శ్రద్ధ ముఖాన్ని చూసి అతని తల మీద నిమిరి నిశ్శబ్దంగా కూర్చుంటాడు. అను ప్రంచు వైపే చూస్తూ అక్కడే కారుకి ఆనుకునుంటుంది. ప్రంచు కోపం ఆవేశం ఎక్కువ అవుతుంటే అను భయపడ్డం చూసి చంపేశాను అనుకుని గుండె ఆగింది మెంటల్, వాడు తీసుకుని వెళ్తుంటే ఊపుకుంటూ వెళ్తున్నావా అంటూ కొట్టబోతాడు. కొడితే చచ్చిపోతాను బుడ్డి అంటూ ఏడుపు గొంతుతో ముఖానికి చేతిని అడ్డు పెట్టుకుంటుంది అను. ప్రంచు అనుని కోపంగా చూస్తూ గుండెకి హత్తుకుని ఆ వెధవ లాగుతాడని ఊహించలేదు అంటూ వేగంగా కొట్టుకుంటున్న గుండెని అదుపు చేసుకుంటూ ఉంటాడు. ఆ గుండె తన కోసమే భయపడుతుందని తెలిసి అక్కడ ముద్దు పెట్టి బుడ్డి వెళ్దామా అని అడుగుతుంది. ఆమె మాటకి అనుని కారెక్కించి నొప్పిగా ఉందా అంటూ పక్కన కూర్చుని డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. నొప్పిగా ఉంది కానీ అంటూ కూర్చున్న సీటు మీద నుండి ప్రంచు ఒళ్ళోకి జరిగి కారాపు, నాకు కడుపు నొప్పిగా ఉంది అని చెప్తుంది. ప్రంచు కారాపి ఆమెకి నొప్పిగా ఉందన్న దగ్గర ఏసీ చల్లదనం అరచేతిలో పట్టి అను పొట్ట మీద చిన్నగా రుద్దుతుంటాడు. ప్రంచు నొప్పికి మందులా మారుతుంటే అక్కడ ముద్దు పెట్టు అని అడుగుతుంది. డ్రామే బాజ్, చంపేస్తానే నిన్ను అంటూ ముందుకు వంగొని పొట్ట దగ్గర ముద్దు పెట్టి ఆమెని భుజం మీదకి సర్దుకుని కోపం మొత్తం ఎటు తీసుకుని వెళ్తున్నావే అంటూ చిన్న ముద్దిచ్చి వదిలేస్తాడు. అతని ముద్దుకి కళ్ళు మూసి తెరిచి ప్రంచు కంఠంలో ముఖం దాచి నిదానంగా పడుకుని పోతుంది. ప్రంచు నవ్వుకుంటూ అనుని ముద్దు చేస్తూ ఇంటికి తీసుకుని వెళ్ళి తమ గదిలో పడుకోబెడతాడు. సామ్రాట్ గౌతమిని ఇంటికి తీసుకుని వెళ్తాడు. తర్వాత కొన్ని రోజులకి అందరూ సామ్రాట్ కట్టించుకున్న కొత్త ఇంటికి చేరుతారు. కాళిదాస్ కూడా వీళ్ళింటికే విల్సన్ స్థానం భర్తీ చేస్తూ శ్రద్ధ ప్రధాన అనుచరుడిగా చేరుతాడు. హస్కర్ ముందే సామ్రాట్ కాపాడి హాస్పిటల్కి పంపించి వైద్యం చేయించడం వల్ల కొన్ని రోజులకి అతన్ని కూడా తీసుకుని వెళ్తారు. 6 నెలల తర్వాత రాత్రి 9 గంటల ప్రాంతంలో అనుతో అల్లరి పనులన్నీ చేసి బెడ్ మీద నుండి లేచి మిర్రర్ ముందు నిల్చొని హెయిర్ వేళ్లతో సెట్ చేసుకుంటూ తదేకంగా తన్నే చూస్తున్న అను వైపే చూస్తూ ఏంటి అని కళ్ళెగరేస్తాడు ప్రంచు. ప్రంచు కళ్ళెగరేసరికి ముఖం పక్కకు తిప్పుకొని తను కట్టుకున్న చీర జారిపోతుంటే కుచ్చిళ్ళు బొడ్డులో దోపుకొని అమ్మా అమ్మా అని అరుస్తూ గదిలో నుండి బయటికి వెళ్తుంది అను. ఇది అత్త కూతురు అయిన దగ్గర నుండి ఆగట్లేదుగా, అలా వెళ్తే నీకే సిగ్గే అని అనుకుంటూ తన్ని తాను ఒక్కసారి చూసుకుని బయటికి వెళ్తాడు. పెళ్లి కోసమని పనివాళ్ళు పడుకున్న ఇల్లుని అందంగా అలంకరిస్తున్న యశోద దేవకిలు అను అరుస్తూ రావడం చూసి ఏంటే అని తన అవతారం చూసి ఒకేసారి అడుగుతారు. నేను మా అమ్మ కోసం వచ్చాను అంటూ మూతి ముడుచుకొని అక్కడ నుండి వెళ్తూ స్టైల్గా స్టేర్స్ దిగుతున్న ప్రంచును చూసి బొడ్లో దోపిన చీర జారుతుంటే జాగ్రత్తగా పట్టుకుని అక్కడ నుండి పక్కకెళ్తుంది. ప్రంచు నవ్వుతూ అను వెళ్ళిన వైపే వెళ్తూ ఉంటాడు. యశోద దేవకి ప్రంచు అనులను చూసి ఒకరినొకరు చూసుకుని ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. అను సాధ్వి గది దగ్గరికి వెళ్ళి అక్కా అక్కా అంటూ తలుపు కొడుతుంది. సాధ్వి శ్రద్ధ ముఖం పక్కకి జరిపి జరపరా అను వచ్చింది అంటూ కంగారుగా లేవబోతుంది.
శ్రద్ధ సాధ్వి ముఖం చూసి ప్లీజే అనుని అన్నయ్య దగ్గరికి వెళ్ళమను అంటూ ఆమె మీదకి వెళ్తుంటాడు. రేయ్, తెల్లవారితే పెళ్ళయ్యాక ఇదేగా పని, ఇప్పుడు ఏంట్రా నీ బాధ, నన్ను ఊపిరి కూడా తీసుకునివ్వకుండా ఈ ముద్దులేంట్రా అంటూ చిన్నగా అరుస్తుంది సాధ్వి. శ్రద్ధ అరుస్తున్న సాధ్వి పెదవులు మళ్ళోసారి మూసి ఆమె నడుముని నలిపేస్తూ ఉంటాడు. సాధ్వి శ్రద్ధ ఆత్రం చూసి తనలోని తాను నవ్వుకుంటూ అతని తలలో వేలు పెట్టేస్తుంది. ప్రంచు సాధ్వి గది తలుపులు తీయటానికి ఇంత టైం తీసుకుంటుందంటే విషయం అర్థమై నవ్వుతూ అను దగ్గరకొచ్చి ఆమెని రెండు చేతుల్లో ఎత్తుకొని తమ గది వైపు అడుగులు వేస్తుంటాడు. నన్ను దించు దించు అంటూ ప్రంచు చేతుల్లో చేప పిల్ల గింజుకుంటూ ఉంటుంది అను. గోల్డీ, విల్సన్ వాళ్ళకి ఎదురుగా వచ్చి నవ్వుతూ పక్కకి తప్పుకుంటారు. వాళ్ళని చూసి నవ్వుతున్న విల్సన్ నడుము గిల్లి అక్కడి నుండి గోల్డీ వెళ్ళబోతుంటే విల్సన్ ఆమెను ఎత్తుకుని ఏంటే అంటూ తన గదిలోకి తీసుకుని వెళ్తాడు. రాత్రి నుండి ఉదయం వరకు విల్సన్ చేసిన వీరంగం తలుచుకుని ఇప్పుడు వద్దు అంటూ ఏడుపు ముఖం పెడుతుంది. ఏంటే వద్దు, నేను అస్సలు ఊరుకోను, నువ్వు నా నడుము గిల్లినందుకు నీకు పనిష్మెంట్ అన్నమాట అని తమ గదిలోకి వెళ్తాడు. బెడ్ మీద వెనక్కి వెనక్కి వెళ్తూ విల్సన్ అని గారంగా పిలుస్తోంది. హా గోల్డీ, ఏం కావాలి అంటూ ఆమె మీదకి పూర్తిగా వెళ్ళి ఆమె ముఖంలో ముఖం పెట్టి అడుగుతాడు. అతను అంత దగ్గరగా వచ్చేసరికి ఏం మాట్లాడాలో తెలియక సిగ్గుతో ముఖం పక్కకి వాల్చి లైట్ అన్నా తీ అంటూ చిన్నగా చెప్తుంది. నో వే గోల్డీ గారు అంటూ ఆమెని అల్లుకుపోతాడు విల్సన్. అను ప్రంచు చేతిలో గింజుకుంటూ నన్ను ఆశ్రమం దగ్గరికి తీసుకుని వెళ్ళు అని రోజు అరుస్తుంటే రేపు రేపు అంటావు కానీ తీసుకుని వెళ్ళవు, ఎందుకు దించు అని ప్రంచు చెవులు గిల్లుమనేలా అరుస్తూ ఉంటుంది. అనుని కోపంగా బెడ్ మీద దించి ఏయ్ ఏంటే అంటూ వెళ్ళి గడియ పెట్టేస్తాడు. ప్రంచు కోపం చూసి భయపడుతూ ఏమీ లేదు అన్నట్టు తలూపి వెనక్కి వెళ్ళబోయి తన చీర ఊడిపోతుంటే చేతితో వెనక్కి వేసుకుంటుంది. ప్రంచు అలానే వచ్చి అనుని ఎత్తుకుని బెడ్ మీద నిల్చోబెట్టి పూర్తిగా చీరని తీసి ఆమె బెల్లి మొత్తం ముద్దులతో ముంచేస్తూ ఉంటాడు. ఆ ముద్దులు తట్టుకోలేక భయం అలక మరచి బుడ్డి అంటూ అతని తల్లో వేలు పెట్టి నిమురుతూ ఉంది. బుడ్డి అన్న అను పిలుపుకి తల ఎత్తి ఆమెనే చూస్తూ పెదాలు ముడేసి ముద్దుకు ముందుకు వస్తుంటాడు. అను ప్రంచు పెదవులు బిగించి కిందికి ఒరుగుతూ అతనితో పాటు బెడ్ మీదకి చేరి ప్రంచులో కలిసిపోతుంది. సాధన, మీ అమ్మ వాళ్ళు మనల్ని ఇద్దరినీ వదిలి ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ టెర్రస్ మీదున్న పెంట్ హౌస్కి వచ్చి షాక్ అయి చూస్తాడు. సాధన మయాంక్తో దిగిన ప్రతి మూమెంట్ ఆ గది గోడలో గోడ కానరాకుండా నింపి నింపి పెడితే మధ్యలో తమ కలయిక కోసం తయారుగా ఉంచిన మంచం మీద కూర్చుని ఉంటుంది. షాక్ నుండి తోరుకున్న మయాంక్ ఆ గది గడియ పెట్టి సాధన అంటూ మంచం మీద కూర్చుంటాడు. సాధన మయాంక్ పిలుపుకి ముడుచుకొని పోతూ మంచం వేరే వైపు నుండి దిగబోతుంది.
మయాంక్ తన చేతిని పట్టుకుని ఆపుతూ ఎక్కడికి అని లో వాయిస్లో అడుగుతాడు. సిగ్గుగా ఉంది మయాంక్ అంటూ తిరిగి కూర్చుంటుంది. మయాంక్ ఇంకొంచెం పైకి వెళ్ళి ఆమె ముఖం చేతిలోకి తీసుకుని, నేను నీ వాడిని సాధన, నువ్వు నా దగ్గర సిగ్గుపడడం ఏంటి డాక్టరమ్మ అని చిన్నగా నవ్వుతాడు. డాక్టరమ్మకి అన్నీ తెలిసినా భర్త దగ్గర ఎలా ఉండాలో తెలియదు అంటూ మయాంక్ వైపు చూస్తూ ఉంది. మయాంక్ బెడ్ దిగి మోకాళ్ళ మీద కూర్చుని చుట్టూ అందంగా ఉన్న ఫోటోలను చూస్తూ I love you అంటూ అంతకంటే అందంగా చెప్తాడు. మయాంక్ వైపు చూస్తూ I love you, I love you so much అంటూ అతని కౌగిల్లోకి వెళ్ళి ఆనందంగా నవ్వుతుంది. ఆ రోజు సాధ్వి అను లైఫ్ సెట్ అయ్యే వరకు తమకు మొదటి రాత్రి వద్దన్నది గుర్తుకొచ్చి, thanks రా, ఆ రోజు నుండి ఇప్పటి వరకు నన్ను ఇబ్బంది పెట్టకుండా చూసుకున్నావు, వారిద్దరి లైఫ్ సంతోషంగా ఉంది, ఇక మనం వాళ్ళకి ఓ బుడ్డోడునో బుడ్డదాన్నో ఇవ్వాలి అంటూ ఆమెని బెడ్ మీదకి చేర్చి తనలో ఐక్యం చేసుకుంటాడు. ఇక్కడ అలసి వచ్చిన దేవకి తన ప్రేమ కోసం ఎప్పుడూ ఆరాటపడే సామ్రాట్ హృదయ సింహాసనం మీద హాయిగా పడుకుంటుంది. శ్రద్ధ పెళ్లి కోసం రోజు ఏదో ఒక పని పెట్టుకుని అలసిపోతున్న దేవకి నుదుటి ముద్దు పెట్టి ఆమెని గుండెకి పొదుముకుంటాడు సామ్రాట్. యశోద దామోదర్ చెంతకి చేరి ఆయన చేతి మీద తలపెట్టి ఇంకా పడుకోలేదా అని అడుగుతుంది. మయాంక్ గురించి ఆలోచిస్తున్నాను యశోద అంటూ ఆమె ముఖం చూస్తాడు. వాడు మన కొడుకు అని తెలిసింది, నా కళ్ళ ముందు నుండి కదలడు అని తెలిసాక ఆలోచన ఎందుకు, నేను ఎప్పుడు నా కొడుకుకి ప్రేమను పంచేదాన్ని అంటూ దామోదర్ వైపే చూస్తుంది. దామోదర్ యశోద చెంపన ముద్దు పెట్టి ఆమెకి జో కొడుతూ నిద్రపుచ్చి తాను నిద్రపోతాడు. తెల్లవారుజామున 4 గంటలు కొడుతున్న అలారం శబ్దానికి ఎవరి గదుల్లో బిజీగా ఉన్న యువజంటలు వాళ్ళ ఫోన్ల వైపు చూసి తమ భార్యల ముఖాలు చూస్తారు. అప్పటి వరకు భర్త మైకంలో ఉన్న భార్యలు అలారం శబ్దం అవ్వగానే వాళ్ళని వెనక్కి నెట్టి అయ్యయ్యో ఆలస్యమైంది అంటూ లేచి ముందు స్నానాలకి దూరుతారు. ప్రంచు అను అల్లరికి నవ్వుకుంటూ ఆమెతో పాటు స్నానాల గదిలోకి వెళ్ళి మరో అరగంట సతాయించి బయటికి పంపిస్తాడు. అను ప్రంచుని తిట్టుకుంటూ మొత్తం రెడీ అయి కేవలం చీర మాత్రం కట్టుకోవడానికి రాక ప్రంచు కోసమే చూస్తూ ఉంటుంది. ప్రంచు అను రెడీ అయ్యే వరకు స్నానం చేసి బయటకొచ్చి ఈ డ్రెస్ బాగుంది అను అంటూ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తాడు. ప్రంచు మాటకి బుడ్డి అను గారంగా కోపంగా అరుస్తుంది. అరవకు, అరిస్తే మళ్ళీ స్నానం చేయాల్సి వస్తుంది అంటూ అను దగ్గరికి రాబోతాడు. అను కోపంగా చూస్తూ మూతి ముడుచుకుని చీర విసురుగా బెడ్ మీద వేసి చేతులు కట్టుకుని నిల్చొనుంటుంది. అను అలకను చూసి నవ్వుకుంటూ తను రెడీ అయ్యొచ్చి నిద్రకి తూగుతున్న అను లేపి ఒక్కసారి హత్తుకొని తనకి చీర కట్టి ముద్దుగా ఉన్న ముఖం ఒకసారి ముద్దు పెట్టి అక్కడి నుండి తీసుకుని వెళ్తాడు.
సాధ్వి మొత్తం రెడీ అయి ఒక్క బాసికం కట్టుకోవడం కోసం ఎదురు చూస్తూ శ్రద్ధ లేవరా అని శ్రద్ధని పిలుస్తుంది. విష్ణుమూర్తి ఫోజులో పడుకుని సాధ్విని తదేకంగా చూస్తున్న శ్రద్ధ వెళ్ళాలి అనిపించట్లేదే అంటూ గారాలు పోతుంటాడు. రేయ్, ఇప్పుడు జరిగేది మన పెళ్ళి, నీకు వెళ్ళబుద్ధి కాకుంటే చెప్పు, వేరే వాడిని చేసుకుంటా అంటూ శ్రద్ధ వైపు చూస్తుంది. తెల్లవారుజామున మల్లె మొగ్గలా ఉన్న సాధ్వి ముఖం చూసి తన పెదవులకి కిస్ ఇచ్చి అక్కడి నుండి బయటికెళ్తాడు. ఇంట్లో ఉన్న మగవాళ్ళు ఆడవాళ్ళు అప్పుడే వచ్చిన మయాంక్ సాధన అందరూ అక్కడే ఉండి శ్రద్ధ బయటికి రావడం చూసి సీరియస్గా చూస్తారు. శ్రద్ధ వాళ్ళ చూపులను చూసి నాన్న అంటూ సామ్రాట్ దగ్గరికి వెళ్ళి గారాలు పడుతూ తన గదికి వెళ్తాడు. కొడుకు ఎస్కేప్ అయిన తీరును చూసి నవ్వుకుంటూ తల్లులిద్దరూ శ్రద్ధ గదికి వెళ్తే అను, సాధన, గోల్డీ ముగ్గురు గౌతమితో పాటు సాధ్వి గదికి వెళ్ళి రెడీ అయి ఉన్న ఆమెను ఆట పట్టిస్తూ మిగిలిన ఆభరణాలు అలంకరించి ముహూర్తం సమయానికి ఇంటి ముందు ఏర్పాటు చేసిన మండపంలోకి తీసుకుని వెళ్తారు. శ్రద్ధ కాళ్ళు సాధ్వి అన్నగా కాళిదాస్ కడిగి కాశీయాత్రకి పోకుండా ఆపితే శ్రద్ధ జోళ్ళు దొంగతనం చేసి అను, సాధన, గోల్డీలు సందడి సందడిగా చేస్తూ ఉంటారు. తమ ఇంట్లో అన్ని వర్ణాలు నింపుతున్న తమ బిడ్డలని చూస్తూ మురిసిపోతుంటారు సామ్రాట్, దేవకి, యశోద, దామోదర్, గౌతమి మరియు మయాంక్ తండ్రి. తనకు పోయిన చెల్లిని ఉన్న నలుగురిలో చూసుకుంటూ ఆశ్రమం నుండి వచ్చిన వారిలో ఒక ఒద్దికైన అమ్మాయిని చూసుకుని సిద్ధమవుతాడు కాళిదాస్. తన అపురూపపు అపరంజి బొమ్మకి తాళి కట్టి తన దాని చేసుకుంటాడు శ్రద్ధ. తన కోసం ఎంతో ప్రేమని దాచుకున్న తన కుందనపు బొమ్మని అపురూపంగా చూస్తూ ఉంటాడు మన మయాంక్. తన బంగారు బొమ్మని బంగారు వర్ణ చీరంలో చూస్తూ మురుస్తూ ఉంటాడు విల్సన్. తన ముద్దులు ఒలికించే నవ్వులతో చీకటి సామ్రాజ్యం నుండి బయటకొచ్చిన యువ సామ్రాట్ హృదయాల్ని ఏలుతున్న బాపు బొమ్మని మైమరిచి చూస్తూ ఉంటాడు ప్రంచు. ప్రంచు చూపులు తన మేలిని నలుదిక్కుల నుండి తాకుతూ ఉంటే అతని చెంతకి చేరి అతని కౌగిల్లో ఎవరికీ కానరాకుండా ఒదిగి ఈ పైజామాలో ముద్దుగా ఉన్నావు, I love you బిడ్డి అంటూ అతని మనస్సుని మరోమారు దోచి పరుగులు పెడుతున్న అను కళ్ళు తిరిగి పడిపోబోతుంటే తన చేతిని పట్టుకుని ఆపిన సాధన నవ్వుతూ ప్రంచు బావా, నీ బాపు బొమ్మ అమ్మ అవుతుంది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది నవ్వుతూ. వేల నవ్వులు, లక్షల ఆనందాలు, కోట్ల ముత్యాలు తన ముంగిట పోసి నవ్వుతూ ఉన్న తన బాపు బొమ్మని ఆనందంగా హత్తుకుంటాడు ప్రంచు. కాలం కరిగే కొద్దీ ఒక్కొక్కరుగా తమ సంతానాన్ని ఇస్తూ శ్రద్ధా సాధ్వీలు కూడా శుభవార్త చెప్తారు. అదే కాలం కరిగే కొద్దీ ఆశ్రమంలో మెలకువలు మెరుగులు దిద్ది వారికో మంచి భవిష్యత్తుని ఇస్తారు ప్రంచు కుటుంబం. దందా నడిపే సామ్రాట్ అయినా, దందాలో మెలకువలు దిద్దిన యువ సామ్రాట్ అయినా తమ ఇంట అనునిత్యం దీపం పెడుతూ తమ కలలకు ఎల్లలు లేని ఆనందాన్ని ఇస్తున్న బాపు బొమ్మల చేతిలో ప్రేమగా ఆడే కీలుబొమ్మలే అని తెలిసి ఆనందంగా తమ జీవితం కొనసాగిస్తుంటారు.
మరి ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.